అత్తయ్య గారు, ఈరోజు ఏం కూర వండమంటారు? చిటికెడు నూనె వేసి దుంపలు బాగా ఫ్రై చేయమ్మా. అలాగే నాలుగు పప్పు గింజలు తీసుకుని ముద్దపప్పు వండు, సరిపోతుంది. ఒసే పిసినారి ముఖం దానా, చిటికెడు నూనెతో దుంపల ఫ్రై ఎలా చేస్తారే? ముద్దపప్పు నాలుగు పప్పు గింజలతోనా? నా కర్మ. అయ్యో అత్తయ్య గారు, ఇంట్లో దుంపలు లేవు, అలాగే పప్పు కూడా లేదు అత్తయ్య గారు. అవునా, సరే అయితే క్యాబేజీ ఉంటే ఫ్రై చేసేయమ్మా. అయ్యో అత్తయ్య గారు, ఇంట్లో క్యాబేజీ కూడా లేదండి. అవునా, పోనీ వంకాయ, బెండకాయ, చిక్కుడుకాయ, దొండకాయ వీటిలో ఏ ఒక్కటి ఉన్నా సరే వండి పెట్టే అమ్మా ఈ పూటకి. నీ ముఖానికి ఎప్పుడైనా రూపాయి పెట్టి కూరగాయలు కొన్నావంటే నీకు వంకాయ, బెండకాయ, చిక్కుడుకాయ, దొండకాయ కావాలా? నా కర్మ. అయ్యో అత్తయ్య గారు, వీటిలో ఏ ఒక్కటి మన ఇంట్లో లేవండి ప్రస్తుతానికి. అవునా, అయితే ఓ పని చేయమ్మా, పెరుగులో అన్నం వేసి తాలింపు పెట్టేసే, ఈ పూటకి తినేద్దాం ఎలాగో ఓలాగా. ఓసిని పిసినారి టేస్ట్లు తగలయ్యా, పెరుగులో అన్నం వేసి తాలింపు పెట్టడం ఏంటే? అవునులే, గుడిమెట్ల మీద ప్రసాదం తిని బతికిన ఫ్యామిలీ కదా, టేస్ట్లన్నీ అలాగే ఉంటాయి. అయ్యో అత్తయ్య గారు, ఇంట్లో అన్నం ఉంది కానీ పెరుగు లేదండి, పక్కింటికి వెళ్ళి కాస్త తెమ్మంటారేంటి? వద్దమ్మా, అసలే నీకు కొత్తగా పెళ్ళయింది, ఇప్పుడే ఇరుగింటికి పొరుగింటికి వెళ్ళొద్దు, అసలే వాళ్ళు నా మీద చాడీలు చెబుతారు నీకు. ఆ ఎదురింటి కనకం గారింటికైతే అస్సలు వెళ్ళొద్దు, నోరు విప్పితే చాలు అన్నీ అబద్ధాలే. అవునా అత్తయ్య గారు, అయితే నిన్న ఆవిడ మీ గురించి చెప్పినవన్నీ అబద్ధాలే అన్నమాట. ఓహో, అప్పుడే చెప్పేసిందా? ఇంతకీ ఏం చెప్పిందేంటి? మీ అత్తగారు చాలా మంచివారు, నిన్ను బాగా చూసుకుంటారు అని చెప్పారు అత్తయ్య. ఓహో, అలా చెప్పారా? అయితే ఆవిడ చెప్పినవన్నీ నిజాలే అమ్మా. ఓసి నీ కవరింగ్ తగలయ్యా, అయినా నీలాంటి పిసినారి దానికి ఈ కాలనీలో ఎవరైనా పొగుడుతారటే? అత్తయ్య గారు, మన పెరట్లో పూసిన మునగ చెట్టు ఆకులున్నాయి, తెచ్చి వండమంటారేంటి ఈ పూటకి? మాతల్లే మాతల్లే, అత్తకు తగ్గట్టు కోడలు అనిపించుకున్నావమ్మా, తెచ్చి వండే అమ్మా ఈ పూటకి మునగాకు కూర. అలాగే పెరట్లో ఉన్న కరివేపాకు తీసుకొచ్చి పచ్చడి చేయమంటారా? ఆ కరివేపాకు పచ్చడి చెయ్యు, కానీ కాస్త ఉప్పు తగ్గించి వెయ్యమ్మా, అసలే నాకు లో బీపీ.